Praise the Lord. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క నామములో ఈ ఉదయకాలం మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ప్రతి దినము కూడా మన కుటుంబాల కొరకు చక్కని వాగ్దానాలు ఇస్తూ మన కుటుంబాలని ఆదరిస్తూ ఆయన ప్రేమలో మన కుటుంబాల్ని నడిపిస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ ఉదయకాలం వేళలో మనల్ని ప్రేమిస్తూ ఆయన చక్కని మాటను కూడా మనకు తెలియచేయాలని ఆశపడుతూ ఉన్నాడు. భక్తులతో దేవుడు మాట్లాడిన మాటనే మరి ఒకసారి మనకు గుర్తు చేస్తూ ఉన్నాడు. యెషయా గ్రంథము 60వ అధ్యాయము 20వ వచనాన్ని చదువుకుందాం. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా నుండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును అని ఉదయకాలం వేళలో మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, ఆయన నీ దుఃఖ దినములన్నిటినీ కూడా సమాప్తము చేస్తానని ఉదయకాలం వేళలో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఈ రోజు వరకు, ఈ క్షణం వరకు, ఈ గడియ వరకు ఎటువంటి దుఃఖము చేత నువ్వు ఉండి ఉన్నావు? నీ యొక్క పరిస్థితులు బట్టి దుఃఖము చేత నిండిపోయి ఉన్నావేమో, నీ బలహీనతలు బట్టి దుఃఖము చేత వేదన చేత నువ్వు కొట్టబడుతున్నావేమో, నీ యొక్క ఆర్థిక పరిస్థితులు బట్టి నువ్వు వేదన చెందుతూ ఉన్నావేమో, ఇదిగో నీ కుటుంబంలో ఉన్న నీ భర్తను బట్టి నువ్వు వేదన చెందుతున్నావేమో, నీ పిల్లలు నీ మాట వినక నీ దుఃఖము చేత నిండిపోయి ఉన్నావేమో, అనారోగ్యాలు నిన్ను విడిచిపోవటం లేదని బాధపడుతున్నావేమో, ఆర్థిక సమస్యలు నన్ను వెంబడిస్తున్నాయని బాధపడుతున్నావేమో, ఉద్యోగంలో నెమ్మది లేదేమో, చదువులో ఆలోచిస్తూ బాధపడుతున్నావేమో. దేవుడి ఉదయకాలం వేళలో చెబుతూ ఉన్నాడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉంటాడని, ఆ వెలుగులో నువ్వు ప్రకాశించబడతావని, ఆ వెలుగులో నువ్వు దాయబడతావని, ఆ వెలుగులోకి దేవుని కృపని పొందుకుంటావని దేవుడు ఆయన వెలుగుని నీ పైన కుమ్మరించబోతూ ఉండగా ఈ ఉదయకాలం వేళలోనే దేవుడు చెబుతూ ఉన్నాడు, ఆయన నీ దుఃఖ దినములన్నిటినీ కూడా పడుతున్న ప్రతి దుఃఖమును దేవుడు తీసివేయాలని ఆశపడుతూ ఉన్నాడు. నిన్ను సరిచేసి గొప్ప చేయాలని ఆశపడుతున్నాడు. ఈ రోజు వరకు నువ్వు పడిన బాధలన్నిటికీ కూడా ఈ రోజున దేవుడు సమస్తాన్ని తీసివేయబోతున్నాడు. నువ్వు పడిన వేదన, నువ్వు పడిన టెన్షన్స్ అన్నిటినీ కూడా దేవుడు తీసివేయబోతున్నాడు. ఈ ఉదయకాలం వేళలో నీ కోసమే దేవుడు ఈ మాటను మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ రోజున నీతోనే దేవుడు మాట్లాడుతూ ఉండగా ఈ మాటని పట్టుకొని నువ్వు ముందుకు సాగగలిగితే, ఈ ఉదయాన్ని నువ్వు ప్రారంభించగలిగితే, దేవా నా పైన నీ వెలుగును ప్రకాశింపచేయండి, దేవా ఈ ఉదయకాలం వేళలో నా దుఃఖములు తీసివేయండి ప్రభా, సమాప్తము చేయండి ప్రభా అని ఒక్కసారి నువ్వు ప్రార్థించి నీ అడుగుని వేయగలిగితే ఈ దినమంతా కూడా దేవుడు నీకు వెలుగుగా ఉండి నీ కార్యములన్నిటినీ కూడా జరిగించి ఎనలేని కృపతో నిన్ను ఆశీర్వదించునుగాక.
ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన వాడ, గొప్ప దేవుడని స్తోత్రాలు నాయన. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తమాయెనని మమ్మల్ని ప్రేమించి మాకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి స్తోత్రాలయ్యా. ఎంతమంది దుఃఖంతో ఉన్నారు, ఎంతమంది కన్నీటితో ఉన్నారు, ఎంతమంది వేదనతో బాధతో నలిగిపోతున్నారు, వారి దుఃఖ దినములన్నిటినీ కూడా యేసు క్రీస్తు నామములో విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నాను. ఎంతమంది ఈ రోజున ఉదయకాలం మాటలు వింటూ ఉండగానే వారి జీవితాల్లో నూతనమైన కార్యాలు జరగాలి ప్రభా. వారి దుఃఖము తొలగిపోవాలి ప్రభా. సంతోషం వారి కుటుంబాలకు రావాలి ప్రభా. అద్భుతమైన కార్యములు జరిగించండి అయ్యా. ఎంతమంది చీకటి శక్తుల చేత, మాంత్రిక శక్తుల చేత, ఆయా సమస్యల చేత, రోగముల చేత, మానసిక రోగముల చేత ఎంతమంది బాధపడుతున్నారు, విడుదల కలగచేయండి ప్రభా. చదువుచున్న బిడ్డలకు నాయన, ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలకు నాయన, గృహిణులుగా ఉన్న వారికి మీరు తోడై ఉండమని ప్రార్థిస్తున్నాను. వారి దుఃఖములని తీసివేసి సంతోషాన్ని కలగచేయండి. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న ప్రతి కుటుంబ సభ్యులకు నాయన నీ బలమైన కృపని, నీ ఆశీర్వాదం నిండుగా కలగచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి దీవించి ఆశీర్వదిస్తున్నాం తండ్రి. Amen, amen, amen. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.